ప్రయోజనం ఏంటి?
In that place of Ephesus, they didn't know the work of the Holy Spirit.
ఆ యొక్క ఎఫెసు స్థలములో వారికి పరిశుద్ధాత్మ కార్యం అంటే ఏంటో తెలియదు.
But when the man of God, Paul, came to that place,
కానీ దేవుని సేవకుడైనటువంటి పౌలు అక్కడికి వచ్చినప్పుడు
he told them the baptism of John is not enough.
అతను చెప్పాడు, యోహాను ఇచ్చినటువంటి బాప్తిస్మం మాత్రమే సరిపోదు అని.
He told them how John said.
వారితో యోహాను ఏం చెప్పాడు అనేది కూడా జ్ఞాపకం చేశాడు.
That was written in Matthew 3rd chapter.
యోహాను చెప్పినదేంటి అనేది మనకు మత్తయి సువార్త 3వ అధ్యాయంలో ఉంటుంది.
He that comes after me is greater than I.
నా వెనక వచ్చువాడు నాకంటే గొప్పవాడు.
I am baptizing you in the water for repentance,
నేను నీళ్ళలో మారు మనసు నిమిత్తం మీకు బాప్తిస్మం ఇస్తున్నాను,
but he will baptize you with Holy Ghost
కానీ నా వెనుక వచ్చేవాడు మీకు పరిశుద్ధాత్మలో బాప్తిస్మం ఇస్తాడు.
and also with fire.
అదే రీతిగా అగ్నితోనూ పరిశుద్ధాత్మతోనూ మీకు బాప్తిస్మం ఇస్తాడు అని చెప్పాడు.
Baptizing in the water is not enough.
నీళ్ళలో బాప్తిస్మం పొందుట మాత్రమే సరిపోదు.
Some of you are baptized with water,
మీలో కొంతమంది నీటి బాప్తిస్మం పొంది ఉన్నారు,
but you do not experience the touch of the Holy Spirit.
కానీ పరిశుద్ధాత్ముని అనుభవము, తాకుదల అనేది మీకు లేదు.
When Holy Spirit touches you, the hidden sins will come out.
పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని తాకినప్పుడు నీలో దాచి ఉంచబడిన పాపాలు బయటకు వస్తాయి.
Psalm 25, verse 7.
కీర్తన 25:7 వచనం ఏమని సెలవిస్తుంది?
Lord, remember not the sins of my youth.
నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసుకొనకుము.
The Holy Spirit was dealing with David,
ఈ రీతిగా దావీదుతో పరిశుద్ధాత్ముడు చెప్తూ ఉన్నాడు,
bringing out the sins of the youth.
ఆ యొక్క బాల్యకాల పాపములన్నిటిని బయటకు తీసుకురావడము.
You have stolen from your father and mother.
మీ యొక్క తల్లి లేదా తండ్రి నుంచి నువ్వు దొంగిలించి ఉన్నావు, నీవు దాని విషయమే మర్చిపోయావు.
You have simply forgotten. Once a preacher came to the fasting prayer in Vijayawada.
ఒక సమయంలో ఒక బోధకుడు విజయవాడలో జరిగేటువంటి ఉపవాస ప్రార్థనకు వచ్చారు.
He even talks in tongues also.
అతను భాషల్లో మాట్లాడగలడు కూడా.
Many people, they appreciate his speeches and messages.
చాలామంది అతనిచ్చే వర్తమానాలను గూర్చి అతన్ని ప్రశంసిస్తూ ఉండేవారు.
They invite him also into their churches.
వారి సంఘాలకు ఆయనను ఆహ్వానిస్తూ ఉండేవారు.
He suddenly came to see me.
అకస్మాత్తుగా ఆయన నన్ను చూడడానికి వచ్చారు.
At that time, I was conducting fasting prayer in Vijayawada.
ఆ సమయంలో నేను విజయవాడలో ఉపవాస ప్రార్థన జరిగిస్తూ ఉన్నాను.
He came in and squeezed in and sat in the meeting.
ఆయన వచ్చి కూటము జరుగుతున్న ఆ సమయంలో అక్కడ కూర్చున్నారు.
When he was hearing the word of God,
అతను దేవుని వాక్యం వింటున్నప్పుడు
he was touched by the Holy Ghost.
పరిశుద్ధాత్ముని ద్వారా అతను తాకబడ్డాడు.
So soon after the prayer meeting,
ఆ యొక్క కూటం అయిపోయిన వెంటనే అతడు నన్ను ప్రక్కకు పిలిచాడు.
he called me aside. God dealt with me directly here.
దేవుడు సూటిగా నాతో డీల్ చేస్తా ఉన్నారు ఈ సమయంలో అని చెప్పాడు.
I asked how.
ఏ రీతిగా అండి అని అడిగాను.
At that time I was preaching, he that stealeth His father is a thief.
నేను ఆ ప్రసంగిస్తున్నటువంటి సమయంలో అతడు తన తండ్రి దగ్గర దొంగిలించువాడు దొంగ అని చెప్పినాను.
I did not even know why I was preaching like that in the fasting prayer.
అలా ఉపవాస ప్రార్థనలో నేను ఎందుకు ఆ రీతిగా బోధిస్తా ఉన్నాను అనే విషయం నాకు తెలియదు.
Only, only, only children will do that.
పిల్లలే నిజానికి ఆ రీతి అయిన కార్యాలు చేస్తూ ఉంటారు కదా అని.
Stealing
ఆ యొక్క దొంగతనాలు
from the mother's pocket and our father's pocket.
తల్లి దగ్గర నుంచో లేదా తండ్రి జోబులోంచో వారు దొంగిలిస్తూ ఉంటారు.
He told me just 4 years back he stole from his father.
ఆ బోధకుడు నాతో చెప్పాడు, 4 సంవత్సరాల క్రితము నేను నా తండ్రి యొద్ద నుంచి దొంగిలించానని.
He thought that was not wrong.
అతను ఏమనుకున్నాడు అంటే అది తప్పు కాదు అని తలంచాడంట.
But here when they came and sat in the meeting,
కానీ అతను ఆ కూటమికి వచ్చి కూర్చున్నప్పుడు
suddenly the Spirit of God touched him.
అకస్మాత్తుగా దేవుని ఆత్మ అతన్ని తాకాడు.
The Holy Ghost has dealt with him.
పరిశుద్ధాత్ముడు అతనిలో కార్యం జరిగిస్తూ ఉన్నాడు.
What did he do?
అప్పుడు అతను ఏం చేశాడు?
He gave that money back to his father.
అతను తీసుకున్నటువంటి ఆ డబ్బును తిరిగి తన తండ్రికి ఇచ్చివేశాడు.
4,000 rupees.
4,000 రూపాయలు.
He was a preacher.
అతను ఒక బోధకుడే.
Many preachers, they don't know what is right and what is not right.
చాలామంది బోధకులు ఏది సరి అయింది ఏది సరికాదు అనే విషయం తెలుసుకున్నవారుగా లేరు.
They are preaching without the right kind of the spirit.
సరైన ఆత్మ లేకుండానే వారు బోధిస్తూ ఉంటారు.
In Ephesus also, Paul found out many disciples there.
ఈ ఎఫెసు సంఘంలో కూడా పౌలు అక్కడ చాలామంది శిష్యులను చూస్తున్నాడు.
He asked them, have you received the Holy Ghost?
ఆ శిష్యులను అడుగుతా ఉన్నారు, మీరు పరిశుద్ధాత్మని పొంది ఉన్నారా అని.
The same question God is asking you now.
ఈ సమయంలో దేవుడు మీకు అదే ప్రశ్న వేస్తా ఉన్నాడు,
Have you received the touch of the Holy Spirit?
మీరు పరిశుద్ధాత్మని తాకుదలను పొందుకున్నారా?
Whenever you come here, you must receive the touch of the Holy Ghost.
మీరు ఏ సమయంలో ఇక్కడికి వచ్చినా కూడా మీరు పరిశుద్ధాత్మని తాకుదలను పొందుకోవాలి.
Without receiving the touch of the Holy Spirit,
పరిశుద్ధాత్మని తాకుదల లేకుండా
coming and going, coming and going, spending so much money, spending time, what is the use?
రావడము వెళ్ళడము, రావడము వెళ్ళడము, దానికి పైగా డబ్బులను లేదా సమయాన్ని మీరు వృధా చేసుకుంటున్నారు.
You're wasting your time. You're deceiving yourself.
మిమ్మల్ని మీరు మోసగించుకుంటున్నారు.
Instead of coming here, go and sit in some cinema theater.
ఇక్కడికి రావడానికి బదులుగా వెళ్ళి ఏదో ఒక సినిమా థియేటర్లో కూర్చోండి.
Why are you coming here?
ఎందుకు ఇక్కడికి వస్తా ఉన్నారు?
You don't love to have the touch of the Holy Ghost.
మీకు పరిశుద్ధాత్ముని తాకుదల ఎంత మాత్రం లేదు.
You don't want to repent plainly.
ఉన్నది ఉన్నట్టుగా యథార్థంగా మీరు ఒప్పుకోవాలనుకోరు.
You are not opening your heart.
మీ హృదయాన్ని తెరవట్లేదు.
You are closing your heart tightly.
ఎంతో గట్టిగా మీ హృదయాలను మూసి ఉంచుతా ఉన్నారు.
What you have done all this 1 month, what you have done?
ఈ నెలంతా కూడా మీరేం జరిగించారు?
You are sitting like an angel here.
ఒక దేవదూతలాగా ఇక్కడ కూర్చొని ఉంటున్నారు.
You are putting up a face of an angel here.
మీరు ఇక్కడ ఒక దేవదూత వంటి ముఖాన్ని పెట్టి కూర్చుంటున్నారు.
You don't share anything.
ఏది కూడా మీరు షేర్ చేసుకోరు.
You don't confess your sins.
మీ పాపములను మీరు ఒప్పుకోరు.
What is your spiritual life?
నీ యొక్క ఆత్మీయ జీవితం ఏంటి?
What God is speaking to you?
దేవుడు నీతో ఏం మాట్లాడుతూ ఉన్నాడు?
Why are you deceiving like that?
ఎందుకు ఆ రీతిగా నువ్వు మోసగించుకుంటున్నావు?
Why have you made your hearts like stone?
నీ హృదయాన్ని రాతిగా కఠినంగా ఎందుకు చేసుకుంటున్నావు?
You don't have strength to turn.
దేవుని వైపు తిరిగే శక్తి నీకు లేదు.
After hearing the voice of God,
దేవుని స్వరం విన్నాక కూడా
you are not turning.
నీవు ఎంత మాత్రం ఆయన వైపు తిరగడం లేదు.
What did we see when John heard the voice
మనం ఏం చూస్తున్నాము? యోహాను స్వరాన్ని విన్నప్పుడు
like trumpet?
ఒక బూర వంటి గొప్ప స్వరాన్ని విన్నాడు.
He turned, turned and saw that voice.
అతను ఆ స్వరం వైపు తిరిగాడు.
You are hearing the word of God.
మీరు దేవుని వాక్యాన్ని వింటున్నారు.
It has become so habitual to you.
అది నీకు ఎంతో అలవాటుగా మారిపోయింది.
The devil is deceiving you.
సాతాను నిన్ను మోసగిస్తా ఉన్నాడు.
You don't want to leave the devil.
నీవు సాతాన్ని విడిచిపెట్టాలని అనుకోవట్లేదు.
That's why devil also leaving you.
అందుకే సాతాను కూడా నిన్ను విడిచిపెట్టడం లేదు.
The Holy Spirit, you are not allowing the Holy Spirit to work on you.
పరిశుద్ధాత్ముడు నీలో కార్యం చేయలాగున నువ్వు అనుమతించడం లేదు.
You don't have anything to do with the Holy Spirit.
పరిశుద్ధాత్మనితో నీకు అవసరం ఏమీ లేదు.
You are not confessing your sins.
నీ పాపములను నువ్వు ఒప్పుకోవడం లేదు.
You are not opening your heart.
నీ హృదయాన్ని నువ్వు విప్పడం లేదు.
You are not clearly telling what you have done wrongly.
ఏది నువ్వు తప్పుగా చేసావు అది స్పష్టంగా ఒప్పుకోవట్లేదు. నువ్వు ఎందుకు ఈ రీతిగా ఉంటున్నావు?
Why are you like this? God <laughs> wants to take action on you.
దేవుడు నీ పైన కార్యం జరిగించాలని చూస్తా ఉన్నాడు.
And 19th verse, what happened when he preached? Many people, they brought their books of arts. 19th verse.
19వ అధ్యాయం, అపొస్తలుల కార్యములు 19వ అధ్యాయము
Brought their books together and burned them before all men, which costed 50,000 pieces of silver.
19వ వచనము. మరియు మాంత్రిక విద్య అభ్యసించిన వారు అనేకులు తమ పుస్తకములు తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేసిరి. వారు లెక్క చూడగా వాటి వెల 50,000 వెండి రూకలాయెను.
That is the result of the work of the Holy Spirit.
అది పరిశుద్ధాత్ముని కార్యం యొక్క ప్రతిఫలం అంటే.
What are you doing?
మరి నీవేం చేస్తా ఉన్నావు?
Month after month you are coming.
నెల తర్వాత నెల నువ్వు ఇక్కడికి వస్తూ ఉన్నావు.
Are you doing like this?
నువ్వు ఈ రీతిగా చేయగలుగుతున్నావా?
Returning the things which you have wrongly taken?
నీవు తప్పుగా అన్యాయంగా తీసుకున్నటువంటి వస్తువులను ఇవ్వగలుగుతున్నావా?
Are you going to your neighbor and asking their pardon?
నీవు నీ పొరుగువాని యొద్దకు వెళ్ళి వారి క్షమాపణను అడుగుతున్నావా?
Reconciling, reconciling.
ఆ యొక్క సమాధానంగా నువ్వు అడగగలుగుతున్నావా?
You don't want to go to another brother or another sister.
నీవు మరొక సహోదరుని యొద్దకి సహోదరి యొద్దకు వెళ్ళట్లేదు.
You are a proud woman.
నీవు ఒక గర్విష్ఠుడవు, నీవు ఒక గర్విష్ఠురాలు.
You are a proud man. You don't want to go to others and confess your sin or humble yourself.
ఇతరుల యొద్దకు నిన్ను నీవు తగ్గించుకొని వెళ్ళి నీ పాపంను ఒప్పుకునేటువంటి పరిస్థితి నీకు లేదు.
Still you are hiding sin in you.
ఇంకా నీలో పాపాన్ని దాచుతూ ఉన్నావు.
Your sins are not forgiven.
నీ యొక్క పాపాలు క్షమింపబడలేవు.
Even after conversion, you have done many things.
మారు మనసు పొందిన తర్వాత కూడా నువ్వు ఎన్నో విషయాలు జరిగించావు.
You are continuing your old sin.
నీవు ఇంకా నీ పాత పాపంలోనే కొనసాగుతూ ఉన్నావు.
You don't want to come out of that sin.
ఆ పాపం నుంచి బయటికి రాలేకపోతున్నావు, రావాలనుకోవట్లేదు.
You think God will not see your heart.
ఏమనుకుంటున్నావు అంటే దేవుడు నా హృదయాన్ని చూడలేడు కదా అని.
You have never confessed.
ఆ రీతిగా అనుకో నువ్వు ఎప్పుడు కూడా దాన్ని ఒప్పుకోవడం లేదు.
You are pretending that you are an angel.
నీ ఒక దేవదూత అన్నట్టుగా నటిస్తూ ఉన్నావు.
You are pretending that you are a Christian.
నీవు ఒక క్రైస్తవుడు అన్నట్టుగా నటిస్తూ ఉన్నావు.
You are pretending that you are a believer.
నీవు విశ్వాసి అన్నట్టుగా నటిస్తూ ఉన్నావు.
You have never confessed your sin.
నీ పాపంని ఎన్నడూ ఒప్పుకోలేదు.
You have never confessed the sins of your youth.
నీ బాల్య పాపంలో నువ్వెన్నడూ ఒప్పుకోలేదు.
They are like that only in your heart.
అవి నీ హృదయంలో అదే రీతిగా ఉంచబడ్డాయి.
One day you will be astonished when God brings it out.
ఒక దినాన దేవుడు వాటన్నిటినీ బయటికి తీసుకొచ్చినప్పుడు నువ్వు కేవలము విస్మయం పొందుతావు.
What is the result of the work of Paul in Ephesus?
ఇక్కడ ఎఫెసీలో పౌలు చేసిన కార్యం యొక్క ప్రతిఫలం ఏ రీతిగా ఉంది?
They repented and burned all those books
వారు పశ్చాత్తాపడ్డారు. ఆ యొక్క పుస్తకాలన్నిటిని కాల్చివేశారు.
of curious arts.
ఆ యొక్క మాంత్రిక విద్యకు సంబంధించినవి.